నమస్తే, జై జనసేన. ఒక పనికి మాలిన దాని గురించి చెప్పబోతున్నాను. ఆ పనికి మాలినది ఎవరో మీ అందరికీ తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎప్పుడు చూడు మెగా ఫ్యామిలీ మీద పడి చచ్చిపోతుంది. ఫేమస్ అవుదామనే ఒక మైండ్ తోటి ఎవరి మీద పడకుండా pawan kalyan గారి మీద, మెగాస్టార్ చిరంజీవి గారి మీద, మెగా ఫ్యామిలీ మీద, మెగా అభిమానుల మీద విరుచుకు పడతా ఉంటుంది. ఎలా పడితే అలా మాట్లాడుతుంది ఈ కుక్క. తెలుసు కదా మీ అందరికీ, చూపిస్తాను ఆగండి.
ఆ తర్వాత పిల్ల సుల్లిక్స్కి అయిపోయింది, బాగండ్ల గడికి అయిపోయింది.
చూసారా?
ఆ మన అసలైన వాడికి దండం పెట్టకపోతే ఎలాగా? ఆడికి మామూలు దండం పెడతామేంటి? ఆడికి పెద్ద దండం పెడతాను.
చూడండి ఒకసారి,
ఎలా పెడతానో తెలుసా? ఒరే pawan kalyan ఏట్రా ఏంటో ఏంటో తెలుసా? బాట వాళ్ళు చెప్పట చాలా స్ట్రాంగ్, కొట్టానంటే మామూలుగా ఉండదు. ఎన్ని కొట్టేసినా కానీ తెగదంటారా బాబా. మరి
చూసారు కదా, మా అక్క గురించి కూడా మాట్లాడింది, రాయపాటి అరుణక్క గురించి కూడా. ఇది ఒక ఆడదా ఇది? వైసీపీ వాళ్ళు చూశారు కదా ఎలాంటి నీచానికి దిగజారారు.
పీకగాడు అమ్మనంటే నోట్లో ఏం పెట్టుకున్నారు, వాళ్ళేం పెట్టుకున్నారు, వీళ్ళేం పెట్టుకున్నారు, నీకు నోట్లో బాగా పెట్టుకునే అలవాటు ఉంది కదా అని అందరికీ అంట కట్టేస్తామ్మా అరుణ. నోట్లో పెట్టుకు.
చూశారు కదా, ఈ పనికి మాలింది తన ఇంట్లో పట్టించుకోదు కానీ ఎదటోళ్ళది బాగా రుచి దీనికి. ముందుగా మా pawan kalyan గారి అభిమానులంటే బాగా అంటే బాగా రుచి ఈ బద్మాష్ దానికి. చెప్పుతా ఉంటుంది కదా, నువ్వు నువ్వు నిజంగా జగన్మోహన్ రెడ్డి అభిమానివైతే, నీకంత దమ్ము ధైర్యం ఉంటే pawan kalyan గారిని చెప్పుతో కొట్టడం కాదే బద్మాష్ దానా శ్రీరెడ్డి. బయటకి రా, హైదరాబాద్కి రా. నీకు తెలిసిందే కదా pawan kalyan గారి ఇల్లు ఎక్కడో. అక్కడికొచ్చి లోపడి వరకు వెళ్ళకు నువ్వు, బయట ఒక్క కూత కుయ్యి నువ్వు. నిన్ను నిలువున చీరేయకపోతే మేము జన సైనికులం కాదు, కళ్యాణ్ అన్న కల్ట్ ఫ్యాన్స్ కాదు, కల్ట్ చూపిస్తాం నీకు. నువ్వెంతని బతికెంతనే శ్రీరెడ్డి, బాగా ఎగురుతున్నావు. ఎంత ఇస్తుర్రే నీకు డబ్బులు? మీ అన్న జగన్మోహన్ రెడ్డి నీకు ఎంత ఇస్తుండే? pawan kalyan గారి మీద నిందలు మోపడానికి నీకు ఎంత ఇస్తుర్రే? మెగా ఫ్యామిలీ గురించి తప్పుడుగా మాట్లాడడానికి నువ్వెంత పేటిఎంలో వేయించుకుంటున్నావు డబ్బులు? బద్మాష్ దానా శ్రీరెడ్డి, కొంచెం నోరు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. లేకపోయిందనుకో ఒకడుండే పందిలాగా కత్తి మహేష్ అని చెప్పి ఇలాగే pawan kalyan గారి గురించి వాగాడు వాగాడు, తప్పుడు నిందలేశారు ఒక మంచి వ్యక్తి మీద. ఏమాడు? అతి దారుణంగా కుక్క చావు చచ్చాడు యాక్సిడెంట్లో. దీనికంటే దారుణంగా పోతావు నువ్వు, ఉసురు కొట్టుకుని పోతావు ఫాల్తుదానా.
నీ ముఖం ఎప్పుడు అద్దంలో చూసుకున్నావా? దీనికంట సినిమా ఇండస్ట్రీలో ఛాన్స్ ఇవ్వలేదంట. సినిమా ఇండస్ట్రీలో ఛాన్స్ ఇవ్వాలంటే కష్టపడాలి, కష్టపడాలి, ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి రావాలి. ఒకటేసారి హీరోయిన్ అయిపోవాలంటే అవ్వదు. అసలు నీ ముఖానికి హీరోయిన్వా నువ్వు? బద్మాష్ దానా శ్రీరెడ్డి, నువ్వెంతని బతికెంతనే. నీకు ఒకటే చెప్తున్నాం శ్రీరెడ్డి, మెగా ఫ్యామిలీ గురించి కానీ, మెగా అభిమానుల గురించి కానీ, మా దేవుడు pawan kalyan గారి గురించి కానీ తప్పుడుగా సోషల్ మీడియాలో ఎక్కువ తక్కువ నిలిగినావనుకో, కింద నుంచి కొడితే పైకి వరకు గూపలు అదర గువ్వలు అదరాలు మొత్తం. అసలు ఈ ఫాల్తు ముండ గురించి మనం మాట్లాడి కూడా వేస్ట్, కానీ మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది రెచ్చిపోతుంది, ఇది ఈ శ్రీరెడ్డి అనేది రెచ్చిపోతుంది. నీకు ఖచ్చితంగా భర్త పూజ చేస్తామే. నీకు గ్రాముల్లో కిలోలో కాదు శ్రీరెడ్డి ఫాల్తుదానా, గ్రాముల్లో కిలోలో కాదు టన్నుల్లో చూపిస్తాం నీకు భయం అంటే ఏంటో. ఖబర్దార్ బిడ్డ శ్రీరెడ్డి, నువ్వు రా. రెండు వేల ఇరవై ఆల్రెడీ మెగ మా అంజనాదేవిని తిట్టినావు, మా తల్లిని. ఉచ్చబడిపోయి ఎక్కడికో చెన్నైలో దాక్కుని వీడియోలు చేయడం కాదు, ఇక్కడికి రా, ఏపీ తెలంగాణకి రా. నువ్వు అన్నావు కదా ఇట్లా ఇట్లా అని చెప్పి మా అక్క రాయపాటి అరుణని, నీకు చూపిస్తాం. ఖబర్దార్ బిడ్డ శ్రీరెడ్డి, నోరు కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడలేకపోతే కింద పైన పగిలిపోతుంది. ఆ చెప్పుతో కొడతాన్నావు కదా pawan kalyan గారిని, నిన్ను ఎన్ని చెప్పులతో కాదు నీకు చెప్పుల దండనే వేస్తాం ఫాల్తు ముండా. ఖబర్దార్ బిడ్డ.